తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. దేశీయంగా బహిరంగ మార్కెట్లో బియ్యం ధరలు నానాటికి పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. పేద మధ్యతరగతి ప్రజలు తీవ్రంగా ఇబ్బందుల్లో ఉన్నారు. 50 రూపాయలు కేజీ బియ్యం కొనలేని పరిస్థితి ఏర్పడింది. పేద మధ్యతరగతి ప్రజలు మూడు పూట్ల బియ్యాన్ని కొని వండుకుని తినే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో కేంద్రం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఒక శుభవార్త చెప్పిందని చెప్పాలి. ముఖ్యంగా వినియోగదారులకు ధరల పెరుగుదల నేపథ్యంలో కొంత ఉపశమనం కలిగించే వార్త చెప్పింది. కిలో బియ్యం ఇక్కడ మీరు చూస్తున్నారు, భారత్ రైస్ పేరుతో బ్యాగ్స్ రిలీజ్ చేసింది. కేవలం 29 రూపాయలకే. బయట మార్కెట్లో 50 రూపాయలు ఉండే కిలో బియ్యం ధర 29 రూపాయలకే అందిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా నాఫెడ్ కావచ్చు, FCCF, దాంతోపాటు కేంద్రీయ భండార్, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆహార సంస్థలకు సంబంధించిన ఈ ప్రాంతీయ కార్యాలయాల్లో వీటిని అందుబాటులోకి తీసుకొచ్చింది. 5 కిలోల బ్యాగు, 10 కిలోల బ్యాగ్స్ ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఆ కార్యాలయాల్లోకి వెళ్ళి కనుక మనం ఈజీగా బియ్యాన్ని కొనుగోలు చేయవచ్చు. యాక్చువల్గా బియ్యం ధరలు తగ్గించేందుకు కొన్ని ప్రయత్నాలు చేసింది కేంద్ర ప్రభుత్వం, అవి సఫలీకృతం కాలేదు. బియ్యం ఎగుమతులు భారతదేశం నుంచి ఎగుమతుల్ని విదేశాలకు నిలుపుదల చేసింది గతంలోనే కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మనం గతంలో కూడా కొన్ని వార్తలు చూసాం. అమెరికా లాంటి దేశాల్లో ఇక్కడ ముఖ్యంగా మన భారతీయులు బియ్యం కొనడానికి వెళ్తే అక్కడ నో స్టాక్స్ బోర్డ్స్ పెట్టారు. ఎందుకంటే భారత్ నుంచి బియ్యం ఎగుమతులు లేవు. సో అక్కడ కొంతవరకు ఇబ్బంది ఆ సందర్భంలో కనిపించింది. భారత్లో బియ్యం ధరలు కొంత తగ్గుముఖం పట్టిన తర్వాత ఎగుమతులు చేస్తామని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయినప్పటికీ కూడా ఎక్కడా బియ్యం ధరలు తగ్గలేదు. ఇప్పటికి కూడా 50 రూపాయలు పెట్టందే ఒక కేజీ కిలో సన్న రకం బియ్యం దొరకని పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. మరి ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న నేపథ్యంలో ఇలాంటి నిర్ణయాలు ప్రభుత్వాల నుంచి వస్తూనే ఉంటాయి. సో ఎలా అయినా సరే ఒక మంచి నిర్ణయంగా దీన్ని చెప్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం 29 రూపాయలకే బియ్యం అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే ఇవి ఎక్కడ తీసుకోవచ్చు అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు FCCF ఆ ప్రాంతీయ కార్యాలయం కావచ్చు, లేదంటే నాఫెడ్లో కావచ్చు, కేంద్రీయ భండార్ మన హైదరాబాద్లో కొన్ని కార్యాలయాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి. అక్కడికి వెళ్తే కనుక భారత్ రైసు మనం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కామర్స్లో కూడా అందుబాటులో పెట్టారు. ఎందుకంటే ఈ కార్యాలయాలు కేంద్ర ఆహార సంస్థలకు సంబంధించిన ఈ ప్రాంతీయ కార్యాలయాలు రాజధాని లాంటి ప్లేసుల్లోనే ఉంటాయి. మిగతా గ్రామాల్లో కావచ్చు, ద్వితీయ స్థాయి పట్టణాల్లో ఇవి ఉండవు కాబట్టి ఈ కామర్స్లో కూడా పెట్టారు. అంటే ఆన్లైన్లో కూడా మనం కొనుక్కునే వెసులుబాటు కల్పించారు. కొన్ని ఈ కామర్స్ సంస్థలతో కూడా కేంద్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఫ్లిప్కార్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఇట్లా ఆహార పదార్థాలు మనం ఆన్లైన్లో కూడా కొనుక్కునే వెసులుబాటు ఏ ఏ సంస్థలు ఆన్లైన్లో పెడతాయో అక్కడ కూడా భారత్ రైస్ పేరుతో కిలో 29 రూపాయలకే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది 5 కిలోలు 10 కిలోల బ్యాగ్స్ అయితే ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. పేద మధ్యతరగతి ప్రజలకు ఇదొక మంచి వెసులుబాటు అని చెప్పాలి. ఎందుకంటే 50 రూపాయలు పెట్టందే కనుక మనకు బయట బియ్యం దొరికే పరిస్థితి లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి ఎగుమతులు ఒకవైపు నిలిపివేస్తూనే భారతదేశంలో బియ్యానికి సంబంధించిన ధరలు తగ్గుముఖం పట్టే వరకు కొంత ఉపశమనం కలిగించేలా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని ప్రభుత్వం చెప్తోంది. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఆల్రెడీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేశారు. ప్రజలందరూ కూడా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని. ఎందుకంటే ఇప్పటికే గోధుమలు కావచ్చు, తర్వాత పప్పు ధాన్యాలకు సంబంధించి గతంలో కూడా కొంత ఉపశమనం కల్పిస్తూ ధరలు తగ్గించి ఆ ప్యాకెట్స్ కూడా కేంద్ర ప్రభుత్వం మార్కెట్లోకి తీసుకొచ్చింది. అది సక్సెస్ అయింది. సో భారత్ రైస్ కూడా సక్సెస్ అవుతుందనే నమ్మకంతో ప్రభుత్వం 29 రూపాయలకే మార్కెట్లోకి ప్రస్తుతం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ కామర్స్లో కూడా ఇది దొరుకుతుంది. బయట మనం చూడొచ్చు, చౌక ధరల దుకాణంలో ఇప్పటికే రేషన్ కార్డులో వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ బియ్యం ఇస్తున్నారు. అన్ని దగ్గరలో ఇది జరుగుతుంది. కానీ దొడ్డు బియ్యం కావటం వల్ల తినలేని పరిస్థితి. ఒకవైపు ఏమో సన్న బియ్యం తినాలంటుంది కానీ 50 రూపాయలు పెట్టలేం. మరి రేషన్ షాపుల్లో ఉండే దొడ్డు బియ్యం మాత్రం తినలేని పరిస్థితి. సో ప్రజలకి ఈ తక్కువ ధరకు అందుబాటులోకి తీసుకొస్తే కనుక డెఫినెట్గా ప్రజలకు మంచి జరుగుతుంది. పేద సామాన్య ప్రజలు కొంతవరకు ఉపశమనం కలిగించిన వాళ్ళం అవుతామని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఎఫ్సిఐ నుంచి 5 లక్షల టన్నుల బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుని 5 కేజీల ప్యాకెట్లు, 10 కేజీల ప్యాకెట్లు కూడా తయారు చేసి ఆయా కార్యాలయాలు కూడా ప్రస్తుతం పంపించినట్టుగా తెలుస్తుంది. ప్రజలందరూ కూడా ఆయా కార్యాలయాలకు వెళ్ళి 29 రూపాయలకే భారత్ రైస్ తీసుకునే అవకాశం ఇప్పుడు కనిపిస్తోంది. Thank you.